హాయ్ ఫ్రెండ్స్, చూడండి రాఖీస్ అన్నమాట.
మేము ఇప్పుడు కట్టబోతున్నాము. ఎవరికి కడతామో, ఎలా ఉండబోతుందో చూద్దాం. Okay friends, stay tune. చూడండి మా రాఖీ హడావిడి.
హాయ్ రాఖీ.
ఏదో ఒకటి ఏం చేస్తే వీడియో తీయమన్నది నాకు రాదు. అక్కకి చెల్లి, అక్క కూడా ఒక ఫోన్.
అన్ని స్వీట్ బాక్స్ లో.
ఇంకొకటి తెప్పరాదురా.
అది ఇంకో బాక్స్ తేపో, ఇంకో స్వీట్ బాక్స్ తేపో.
అల్లా కొనందాంగో.
అల్లా వెయ్యి.
అల్లా కొనది మనసు కమ్మ ఎకరాలు.
మనసు రొంబ ఇక్కడ.
See, don't.
Kannayya is confused that which sweet I should take.
మంచిగా చేస్తా చూడ.
పెట్టురా తొందరగా, 12 అవుతుంది.
లేట్ అయితే లేట్ నాకు.
ఏ గండు అసలు అయితే హిలి.
పడదా మరి ఆగు.
ఏ పాప, నీళ్ళు వేరే వేరే గంధం కలుపుతుందా?
కాకా దా.
బాగానే తెచ్చుకున్నారు, దొంగలు పడగలరు వీడియోలు చూసి.
దీన్ని తీ బేటా, దీన్ని తీ మంచిగా. ఇవి తీ. ఇవన్నీ.
మంచి ऊपर से निकाला थोड़ा.
यहाँ से निकालो.
ऊपर उठाओ फोन का.
नहीं, मैं नहीं नहीं चलूंगी, मैं देखूंगी.
మొత్తం షీట్లతో.
మంచిది బేట, ఫోటో కానీ జర.
అటు నాన్న.
వీడియో తీస్తే ఒకటే సైడ్ తీయడు, అంత కవర్ చేయండి.
హలో అండి, ఇక్కడ వచ్చేసి మా పెద్దక్కయ్య వాళ్ళ పాప బాబు వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతోంది. ఇప్పుడు చూస్తున్నారు కదా. సో చాలా హడావుడిగా ఉంది ఇంట్లో. ఆ అబ్బాయి వచ్చేసి మా రెండో అక్కకు అబ్బాయి అన్నమాట. మా రెండో అక్క కొడుకు. ఆ అబ్బాయికి కూడా రాఖీ కడుతుంది మా పెద్దక్కయ్య కూతురు. సో చాలా హడావుడిగా, చాలా అంటే చాలా హ్యాపీగా, చాలా హడావుడిగా ఉండింది. బాగానే ఎంజాయ్ చేసాం మేము అక్కడ ఆ రోజు. ఒక విషయం ఉందన్నమాట, అది నేను తర్వాత నేను అది పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇది చాలా లెందీ అయిపోతుంది వీడియో, సో నేను అది పెట్టట్లేదు. సో కంటిన్యూయేషన్ వేరే వీడియోలో పెడతాను. So please stay tune to AV Trends. Like, share and subscribe to my channel AV Trends. చూస్తూ ఉండండి, స్టే ట్యూన్.
హాయ్ అండి, చూస్తున్నారు కదా వీడియో. ఇప్పుడు ఇంకో అమ్మాయి, మా రెండో అక్క కూతురు రాఖీ కడుతుంది. Please like, share and subscribe to my channel AV Trends. వాళ్ళు ఏమేం గిఫ్ట్స్ ఇచ్చారో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నా ఏవి ట్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Stay tuned to my channel AV Trends and don't forget to subscribe. Bye bye, next వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కంటిన్యూయేషన్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. Don't miss. Please like, share and subscribe to my channel AV Trends. Bye bye.